నేడు ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి ఒక్క విద్యార్థి జాతీయ భాష అయిన హిందీని నేర్చుకొని నిష్ణాతులు అవ్వాలని అన్నమయ్య జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందిన షేక్ మొహమ్మద్ షఫీ పేర్కొన్నారు. మంగళవారం స్థానిక శ్రీ అన్నమాచార్య అకాడమీ హైస్కూల్ నందు కరెస్పాండెంట్ సమ్మెట శివప్రసాద్, డైరెక్టర్ మాడపూరి హేమలత ఆధ్వర్యంలో హిందీ భాష దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఏ రాష్ట్రానికైనా వెళ్ళి అక్కడ స్థానిక భాష రాకపోయినా జాతీయ భాష అయిన హిందీ ఉపయోగపడుతుందని, కావున హిందీ భాషను ప్రతి ఒక్కరూ మాతృభాషతో సమానంగా అభ్యసించాలని తెలిపారు. కేంద్ర రాష్ట్రంలో కొన్ని ఉద్యోగాలకు హిందీ భాష పండితులకు ప్రత్యేకంగా ఒక కోటా నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ సమ్మెట శివప్రసాద్, డైరెక్టర్ మాడుపూరి హేమలత, సమ్మెట ఉమామహేశ్వరరావు ఉత్తమ ఉపాధ్యాయుడి అవార్డు గ్రహీత హిందీ పండిట్ షఫీని, పాఠశాల హిందీ పండిట్గా పనిచేస్తున్న ఇబ్రహీం ఖలీలుల్లాను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.